ब्रह्मा गुरब्रह्म गुरु गुरुदेव महेश गुरसाक्षात्ब्रह्म तस्मे श्रीगुरव नम अगजानन पद्मार्कम गजानन तम अनेकदना जेना। ये कजनतमोपासना है अग्नानातिमिरान दश्यक्यानाअन्जनसेलाकयात चक्षुरमीलितमजेनात समय श्रीगुरवे नमः रिंदवेदा यह वह ऐसा सोचो जुलाई नहीं राशि रवासी तुला राशि తుదా వృషభయోర్ భృగు ఈ తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి ఈ శుక్రుడు చాలా బాగున్నాడు శనింక బాగున్నాడు రవి బాగున్నారు గురువు బాగున్నాడు కుజుడు బాగున్నాడు కేతువు బాగున్నాడు బా ఈ రాశికి ఒక్క రాహువు తప్పితే అన్ని గ్రహాలు పూర్తిగా బాగున్నాయండి తులారాశి అంత లాభదాయకంగా ఈ నెలలో ఏ రాశి లేదు ఎప్పుడు కూడా చాలా బాగున్న దాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి ఇప్పుడు రాయలసీమలో వరి పంట అనుకున్నాం అనుకోండి రాయలసీమ రత్నాల సీమ అన్నాడు రత్నాలు ముందు రాళ్ళు ఎక్కువగా ఉన్నాయి రాళ్ల మధ్యలో ఎక్కడో రత్నాలు ఉన్నాయి అక్కడ బియ్యం వలేస్తే బియ్యం లాంటి రాళ్ళు ఉంటాయి చూడాలని బియ్యం లాగానే ఉంటాయి గాలిస్తే రాళ్ళ అడుక్కు తేల్తాయి అదృష్టవంతులు ఏం చేస్తారు గాలిస్తారు అడుక్కు తేలినటువంటి రాళ్లలో రత్నం వజ్రం ఉంది నాకు తెలిసిన మనిషి తెలిసింది రాయలసీమలో పండిన వరి పంటలో రాళ్ళ బియ్యంలో బియ్యపు గింజ లాంటి రత్నం వజ్రం దొరికింది ఆ వజ్రం దాదాపు డెబ్భై అరవై లక్షలు ఖరీదు చేస్తుంది అదృష్టం ఉంటే బియ్యం గాలించుకొని రాయలసీమ బియ్యం ఉండకొని తింటారు అదే అదృష్టం లేకపోతే ఆ రాళ్లతో సహా నవిలి అన్నం పారేస్తారు రాణబియ్యం మీద అంటారు నీ అదృష్టాన్ని బట్టి ఏదైనా ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి చెప్పటానికి అలివిగా లాభదాయకంగా ఉంది దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలంటే ముందు ఇది ఇరవై ఐదు వంతులే చెబుతోంది గోచారమే బాగుంది కదా అని నాకు ఇబ్బందులు నేను సరిగా చెప్పలేదని నన్ను అనొద్దు మీకు సరిగా చెప్పాలంటే మీరు ఏం చేయాలి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కూడా మీ జాతకం చూసుకోవాలి రెండు రకాలు కుడి చేయి ఎడం చేయి ఉన్నది ఓ పెద్ద బస్తా ఎత్తాలి రెండో చేతులు కలిస్తేనే బస్తా లేస్తుంది ఎడం చేయి పనికిరా అన్నీ చేసే పనులు కాదు కుడి చేత్తు బస్తా ఎత్తాలంటే లేస్తుందా లేవదు రెండో చేయి ఎడం చేయి కూడా వేస్తేనే లేస్తుంది అట్లాగే కుడి చెయ్యేమో డేట్ ఆఫ్ బర్త్ అది డెబ్బై ఐదు వంతులు జడం చేయమో గోచారని ఇరవై ఐదు వంతులు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోండి మీ జాతకం పూర్తిగా బాగున్నది దీన్ని బాగు చేసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఏ కొద్దిగా బాగుండకపోయినా అది పూర్తిగా దెబ్బతీస్తుంది ఆ దెబ్బ ఎట్లా ఉంటుందో చెప్తాను బండి మీద మనిషి వెళ్తున్నాడు ఇట్లాంటి మంచి జాతకం చెప్పాను బండి మీద పెడుతుండగా చెట్టు నుంచి ఎండిపోయిన కొమ్మ విరిగి వెళ్లాడుతోంది ఆ కొమ్మ సన్న పుల్ల కంటికి తగిలింది నల్ల గుడ్డుకు పెద్ద బడు లోపలైపోయింది కన్ను చీవు గారిని గారిపోయింది అక్కడక్కడే కన్ను శాంతం పోయింది ఎవయా నా జాతకం బాగుందన్నావు ఏమిటి అడుగుతారు నువ్వు వెళ్ళేటప్పుడు కొమ్మ ఉన్నది చూసుకోవాలా జాగ్రత్తగా చూసుకొని పోవాలా ఇప్పుడు గోచారం బాగుందా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా బాగుందో లేదో చూసుకోమని చెబుతున్నా చూసుకోవాల్సిన బాధ్యత నీకుందా లేదా నీ బాధ్యత ప్రకారం నువ్వు ప్రవర్తించాలి నీకు అర్థం కానప్పుడు అనుభవం ఉన్నవాళ్ళు చెప్పింది వినాలి విని దాని ప్రకారం ముందుకు నడుచుకోవాలి ఎందుకంటే అన్నీ బాగున్నాయండి విధాల నూటికి నూట పాతిక వంతులు గోచారం ఇస్తే బాగుంది మరి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా బాగుందో లేదో చూసుకోవాలి వంటంతా చేశారండి ఎంత ఖరీదు చెప్పు ఉప్పు వేయటం మర్చిపోయారు మరి వంట చేసిన పదార్థాలు ఖరీదు ఎక్కువ ఉప్పు ఖరీదు చాలా తక్కువ తగిన ప్రమాణంగా ఉప్పు పడితేనేమో తింటానికి పనికి వస్తుంది ఆహారం తగిన తగి కావాల్సినంత ఉప్పు పడితేనే బాగుంటుంది ఎక్కువ ఉప్పు పడ్డా పనికిరాదు తక్కువ ఉప్పు పడ్డా తినచ్చు తినకుండా బానేమో తినచ్చు కొంచెం రుచి తక్కువగా ఉంటుంది అంతేగాని తింటాలి పనికి వస్తుంది తినడానికి పనికి వచ్చేటట్లుగా ఉప్పు తగ్గించి వేసుకుంటే అవసరం ఉంటే మళ్ళీ ఉప్పు వేసుకొని కలుపుకుంటాం అట్లా కాకుండా జాతకం అంతా బాగుండేది జన్మలగ్న ఏ బాగుండో బాగుండకపోతే ఉప్పు ఎక్కువ పడి తింటానికి వెళ్ళే పరిస్థితి వస్తుంది అటువంటి పరిస్థితి నుంచి తప్పించుకోవాలంటే ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం తెప్పించుకోండి అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ రాసులే కాదు ఎవరైనా సరే జాతకం చూపించుకోకపోయినా పర్వాలే ముందు ఇది వినండి మీ ప్రవర్తనను మార్చుకోండి అన్ని విధాల మంచిది ఏమిటి నువ్వు ఎంత సంపాదించావు అన్నది కాదు ఏమాత్రం జాగ్రత్త పడ్డది అవసరం జీవితంలో రోజు పొద్దున్న లేచి సాయంత్రం దాకా ప్రతి వాళ్ళు కష్టపడుతున్నారు కూలివాడు పొద్దున పోతే రాత్రి దాకా పనిచేస్తున్నాడు మరి బీటెక్ వాడు ఎనిమిది గంటల వరకు చేస్తున్నాడు మరి కూలివారి కంటే ఎక్కువ చదువుకున్నవాడు కష్టపడుతున్నాడు ఎంతో సంపాదిస్తున్నారు ఈ సంపాదించినటువంటి డబ్బుని ఏదో బాగుపడతాం ఉద్యోగం చేసుకునేవాళ్ళు జీతం వస్తుంది లేని లోన్లు అపార్ట్మెంట్లు కొనుక్కొని మధ్యలో ఉద్యోగం పోయి సగం డబ్బులు అపార్ట్మెంట్కి కట్టి మిగతా అవి కట్టలేక అపార్ట్మెంట్ పోగొట్టుకొని ఉద్యోగం పోగొట్టుకొని ఇట్లా రకరకాలైన బాధలు పడుతున్నారు తొందర పనులు చేసుకోవడం మంచిది కాదు ఉద్యోగం ఉంది కదా అపార్ట్మెంట్ కావాలి డబుల్ బెడ్రూమ్ కావాలి త్రిబుల్ బెడ్రూమ్ కావాలి ఇట్లా అంటే ఆలోచనల వల్ల మరి ఎక్కువ కాస్ట్ కలిగిన అపార్ట్మెంట్లు కొనుక్కొని దానికి కొనుగోలు రేటు కంటే మూడు రెట్లు ఎక్కువ కట్టి కట్టాల్సి వచ్చి లోన్ ద్వారా మరి వచ్చిన జీతంలో మూడొంతులు దాన్ని ఖర్చు పెట్టేసేసి ఎన్నాళ్ళకే బాకీలు తీరక మీ బాకీ తీరేపడికి మీ అపార్ట్మెంట్ కూడా శిథిరమైన పైనటువంటి వాళ్ళు కూడా ఉన్న అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయి బాగా ఆలోచించండి మీరు అద్దె ఇంట్లో ఉండి రూపాయి రూపాయి దాటిపెట్టుకుంటే వడ్డీతో సహా పెరుగుతుంది అదే అప్పు తీసుకుంటే వడ్డీ డబల్ వడ్డీ పెరుగుతుంది మరి ఇట్లా అంటే తొందరబాటు పనులు హోదా కోసం కాదు నువ్వు ఉప్పే వేసుకుని తిన్నావా కారం వేసుకు తిన్నావా నువ్వు గుడ్డ కట్టుకున్నావా మరి గొప్ప గుడ్డ కట్టుకున్నావా ఎంత బంగారం మెళ్ళ వేసుకున్నావు అనేది గొప్ప కాదు నీవు ఎంత జాగ్రత్త పడ్డావు అనేది గొప్ప రేపటి రోజున కష్టం వచ్చినప్పుడు నీ డబ్బు నీ ఆదాయం నీకు రేపటికి మిగిలితే ఎంత సుఖంగా బ్రతుకుతావో ఆలోచించుకోవాలి ఇదివరకు ప్రతి వాళ్ళు కూడా ఎంత కష్టపడ్డా సరే ఇవాళ తినే ఆహార పదార్థాలు కూడా బాగాలేవు చైనీస్ ఫుడ్స్ ఆ ఆహారం మీద ఉన్నటువంటి ఇంట్లో చేసిన ఆహారం మీద లేదు దానివల్ల రకరకాల రోగాలు వస్తున్నాయి తినే ఆహారాల ద్వారా కానీ సంపాదించే డబ్బు అజాగ్రత్త వల్ల కానీ భార్యాభర్తలకి విపరీతమైన కోరికల వల్ల కానీ అపార్ట్మెంట్లు కొనుక్కోవటం వల్ల కానీ ఎంతో నష్టాలు జరుగుతున్నాయి చేప కాస్త బంగారం కొనుక్కున్న అవసరమైనప్పుడు నీకు అక్కడికి వస్తుంది వచ్చిన డబ్బులు బ్యాంకులో పెట్టుకుని ఆ వడ్డీతో సహా నీకు ఉపయోగపడుతున్నాయి ఇట్లాంటివి చేసుకోక అపార్ట్మెంట్లు కొని మరి ఎక్కువ హోదాలకు పోయి ఆ బాకీలు కట్టలేక తల్లిదండ్రులకు అన్నం పెట్టలేక తల్లిదండ్రులను వెళ్ళగొట్టి వాళ్ళు తల్లిదండ్రులు సర్వస్వం ధారబోసి నీకు చదువు చెప్పించి నీకు ఉద్యోగం ఇప్పిస్తే నీవు తల్లిదండ్రులు మొహం చూడక వాళ్ళు వృద్ధాశ్రమాలకు అడుక్కో నేను వాళ్ళు ఎక్కడున్నారో నువ్వు తెలుసుకోక వాళ్ళు చచ్చిపోతే కూడా ఎక్కడున్నారో తెలియని తెలియకుండా చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇట్లాంటి మహాపాపాలు చేసుకుంటున్నారు ఈ పాపాల నుంచి మీరు బయటపడాలి అంటే అన్ని రాసుల వాళ్ళు అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు కూడా ఈ చెప్పేది ఆలోచించండి ప్రతి వాళ్ళు చదువుకుంటున్నారు ప్రతి వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు ప్రతి వాళ్ళు ఎక్కువ సంపాదన సంపాదించాలి అనుకుంటున్నారు కానీ మీ పిల్లల్ని యూకేజీ దగ్గర పోతే నలభై వేలు యాభై వేలు కట్టాలా ఈ చదువు ముఖ్యమా నీవు చదువుకున్న చదువు ఐదు చదువు నీ పిల్లలకి చెప్పుకోగలిగినటువంటి స్టేజ్ మీకుంది నీవు నీ పిల్లలకి చెప్పుకున్నట్లుగా స్కూల్లో చెప్పగలుగుతున్నారా క్లాసుగా పిల్లల దగ్గర మీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు ఏదో డ్రెస్ చేసుకొని గొప్పగా తిరిగి టీవీలో వచ్చిన అమ్మ ఆవు ఇల్లు ఈగ ఇట్లాంటి మాటలు చెప్పి దీంతో తృప్తిపట్టం కాదు రామాయణ భారత భాగవతాలు ఉన్నాయి నీతి పద్యాలు ఉన్నాయి అవి పిల్లలకి చెప్పి తాత్పర్యం చెప్పి పిల్లల్ని బాగు చేసి మీరు బాగుపడి మీ డబ్బును జాగ్రత్త చేసుకొని మీరు ప్రతి రూపాయిని జాగ్రత్త చేసుకొని మీరు బాగా సుఖంగా బతికి మీ పిల్లల్ని జాగ్రత్తగా చదివించుకొని దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పుకుంది తెలుగు భాషని మించినటువంటి భాష లేదు సంస్కృత భాష సంస్కరింపబడిన భాష సంస్కృత భాష సంస్కృత భాషలో తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి అటువంటివి తెలుసుకోండి ఇంత వివరించి చాలామంది చెబుతున్నారు అది వింటల్లా పిల్లల్ని ఎవరన్నా తెలుగులో పేరు రాయాలంటే రాయడు విశ్వక్షేనుడు అని చెబితే రాయలేడు లక్ష్మీనారాయణ అని చెప్తే ఎల్ఏ ఎక్స్ఎంఐ రాస్తారు లక్ష్మి అని రాస్తారు ఎల్గే ఎల్ఏకే ఎస్ఎస్ఎంఐ లక్ష్మి అవుతుంది తెలుగు భాషని మరి మృత భాషకి కింద చేశారు అమృత భాష తెలుగు సంస్కృతం ఇవాళ ఇంగ్లీష్ నేర్చుకొని తెలుగును మానుకొని సంస్కృతం మానుకొని అమృత భాషని మృత భాష చేసుకొని మీ ప్రవర్తన అమృత యోగం నుంచి మృత యోగాన్ని తెచ్చుకొని అందరూ కూడా సమస్యలకు లోనవుతున్నారు అందరూ బాగా తెలుసుకోండి బాగా ఆలోచించండి ప్రతి విషయంలో మనం తింటూ మన పక్క వాళ్ళు బాగున్నారా లేదా అందరం కలిసి జీవిద్దాం అందరికీ మంచి చెబుదాం అందరితో మంచిగా కలిసి బతుకుదాం మనకసం వచ్చినప్పుడు వాళ్ళు ఉపయోగపడాలి వాళ్ళ కోసం వచ్చినప్పుడు మనం ఉపయోగపడాలి అనేటువంటి ఆలోచనలు కలిగి జాగ్రత్తగా మీరు పిల్లల్ని జాగ్రత్త చేసుకోండి యూకేజీకి విపరీతమైన జీతాలు మీ సంపాదించిన సంపాదన మీ అహంకారంతో పెడుతున్నారనేది బాగా ఆలోచించండి అక్కడ చెప్పే చదువు మీరు రోజు ఒక్క గంట తలుచుకుంటే మీ పిల్లల్ని చెప్పగలరు మీ పిల్లల్ని ప్రేమగా చెప్పుకొని లైన్లో పెట్టుకోగలరు కానీ డబ్బుని నెల కంటే అతి తేలిగ్గా ఖర్చు పెట్టే రేపనే రోజుకి మీకు ఆలోచన పోగొట్టుకొని మరి మీ చదువులో మేము ఉద్యోగం ఎంతకాలం చేయాలో అంతకాలం లేకుండా మధ్యలో ఉద్యోగాలు పోగొట్టుకొని అస్త కష్టాలు పడుతున్నారు వీటి నుంచి బయటపడాలంటే మంచి చెప్పేదాన్ని తెలుసుకొని ముందు తెలుగు సంస్కృతం తెలుసుకొని కనీసం రోజు ఒక పద్యమైనా మీరు చదువుకొని పిల్లలకు చెప్పండి మీరు బాగుంటారు పిల్లలు బాగుంటారు దేశం బాగుంటుంది స్వస్తి